ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యము సామెతలు నాలుగో అధ్యాయము ఇరవై వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు చదువుకుందాం. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము. దొరికిన వారికి అది జీవమును, వారి సర్వ శరీరముకు ఆరోగ్యమును ఇచ్చును. నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకోమును కాపాడుకొనుము. చదవబడిన వాక్యం దేవుడు దీవించును గాక. దేవుని వాక్యముకు మనం చెవి యొగ్గాలి. దేవుడి వాక్యం మనకి ఏం తెలియజేస్తుందంటే, పాపాన్ని విడిచి సర్వసత్యంలోకి నడిపే విధంగా మనకి సహాయం చేస్తుంది. చెడుతనాన్ని విడిచిపెట్టి మంచి మార్గంలోకి వెళ్ళే విధంగా దేవుని వాక్యం మనకి సహాయం చేస్తుంది. అందుకే మనం దేవుడి వాక్యాన్ని మనం హృదయమందు భద్రపరుచుకున్నట్లయితే మనము మంచిగా బతకడానికి సహాయపడుతుంది. అదేవిధంగా ఆ దేవుడి వాక్యం మనకు జీవము అని రాయబడి ఉంది. ఆ దేవుడి వాక్యాన్ని మనం కలిగి ఉంటే మనము నిత్య జీవంలోకి ప్రవేశిస్తాం. దేవుడి వాక్యం ప్రకారమే మనం జీవించాలి, మనం బ్రతకాలి. అదేవిధంగా సర్వ శరీరముకు దేవుడి వాక్యము ఆరోగ్యము అని రాయబడి ఉన్నది. మనం మంచి ఆహారం తింటే ఆరోగ్యంగా ఉంటాము అనుకుంటాం, అది నిజమే. కానీ మంచి ఆహారం కంటే దేవుడి వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకున్నట్లయితే మన సర్వ శరీరమునకు అది ఆరోగ్యమై ఉన్నది. అందుకే మనం దేవుడి వాక్యాన్ని హృదయమందు భద్రముగా కాపాడుకోవాలి. బైబిల్ ఏం చెబుతుందో దాని ప్రకారము మనం జీవించాలి. అదేవిధంగా ఇంకొక రెఫరెన్స్ చూసుకున్నట్లయితే సామెతలు ఏడు ఒకటి నుంచి మూడు వరకు చూసుకున్నట్లయితే, నా కుమారుడా, నా మాటలను మనసున నుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. నా ఆజ్ఞలను నువ్వు మనసున ఉంచుకొనిన ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నువ్వు బ్రతుకుదువు.
నా వ్రేళ్లకు నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకొనుము. దేవుడి వాక్యాన్ని మన హృదయం అనే పలక మీద రాసుకున్నట్లయితే మనం దాన్ని గుర్తుపెట్టుకుని, నెమరు వేసుకుని, పాపంలో నుంచి పాపంలో పడకుండా మనం ఆ పాపాన్ని జయించడానికి సహాయపడుతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతిరోజు బైబిల్ చదవండి. బైబిల్ మనకు ఎన్నో సత్యాలు నేర్పుతుంది. మనం ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా జీవించకూడదు, ఈ విధంగా జీవిస్తే మన జీవితంలో కలిగే నష్టాలేంటి, లాభాలేంటి అని ప్రతి విషయాన్ని మనకు బైబిల్ నేర్పుతుంది. కాబట్టి బైబిల్లో ఉండేటువంటి దేవుడి వాక్యాన్ని మనం చదివి దానిని హృదయమందు భద్రపరుచుకున్నట్లయితే మనం ఎంతో మేలు పొందిన వారమై ఉంటాము. అందుకే మనం అందరం ప్రతిరోజు బైబిల్ చదువుదాం. దేవుడు ఈ చిన్న మాటలను దీవించునుగాక. ఆమేన్.